నమస్తే గురుగారు.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే, చెప్పండి.
సో ఎప్పుడు చెప్పేలాగానే మన క్లాసెస్ గురించి ప్రేక్షకుల కోసం మరొకసారి.
ఎస్, వాళ్ళ సభ్యుల సౌలభ్యం కోసం మనం ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్న మంచి డేట్లో one plus five is equal six, six అంటే మనీ, మనీ ఫ్లో నెంబర్. దీని నెంబర్లో మనం ఒక మంచి అద్భుతమైన Kubera Mantra wealth summit two thousand twenty four complete చేయబోతున్నాం. సో అందరు దీంట్లో మీరు ఎన్రోల్ కాండి. కింద నెంబర్ ఉంటుంది, ఇంకా డౌట్స్ కోసం కానీ క్లారిఫికేషన్ కోసం కానీ you can call me direct, నేనే నేను మీకు ఆన్సర్ ఇస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తాను. ఇది ఎందుకనంటే మీరు ఆల్రెడీ చాలాసార్లు న్యూమరాలజీకి సంబంధించిన పద్ధతులు పాటించినప్పటికీ మీలో ఏం గ్రోత్ లేదు, ఆగిపోతుందని అంటే దీనికి రెమెడీస్ ఎలా ఉంటాయని తెలుసుకునే ప్రోగ్రాం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా సమాచారం కూడా ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయిన ప్రోగ్రాం మీకు సిక్స్ ఓ క్లాక్ దాకా రన్ అవుతుంది. ఇక్కడ మీకు చాలా అద్భుతమైన సమాచారాన్ని అక్కడ లంచ్ బ్రేక్స్ అవన్నీ కూడా మీకు అనుకూలంగా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటేట్టుగా ప్లాన్ చేసుకోండి. నెంబర్తో మాట్లాడి నిర్ణయం తీసుకోండి. ఓకే, నెంబర్ టూ వచ్చేసి కోర్సెస్. మన దగ్గర మూడు కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఫౌండేషన్. ఫౌండేషన్ అంటే it is ఫౌండేషనే, బిల్డింగ్ ఫౌండేషన్ ఎలా ఉంటుందో అలా ఫౌండేషన్ ఉంటుంది. మీకు అంతా numerology గురించి టోటల్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నెంబర్ టూ వచ్చేసి thirty days numerology marathon program. ఇది వచ్చేసి ముప్పై క్లాసెస్ ముప్పై రోజులు ఉంటాయి. దీంట్లో కూడా మీకు దాదాపు నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోతుంది. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky A T M pin number, lucky marriage dates, newborn baby names, lucky names, ఇవన్నీ కూడా. తర్వాత లక్కీ మ్యారేజ్ కంపాటబిలిటీ సిచ్యువేషన్, ఇవన్నీ కూడా మీకు థర్టీ డేస్లో కవర్. దాంట్లో మీకు కార్మిక నెంబర్ ఇంకా చాలా ఉంటాయి. కార్మిక నెంబర్ ఉంటుంది, తర్వాత మీకు సక్సెస్ నెంబర్ ఉంటుంది, పర్సనల్ నెంబర్ ఉంటుంది, కువా నెంబర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు థర్టీ డేస్లో కవర్ అయిపోతాయి. మీకు తెలవని న్యూమరాలజీకి సంబంధించింది చాలా అద్భుతాలు ఉన్నాయి. అవన్నీ కూడా ముప్పై రోజుల్లో కంప్లీట్ అయిపోతాయి. మీరు దీన్ని ఆస్వాదించవచ్చు. ఇక నెంబర్ త్రీ వచ్చేసి the complete numerology course in thirty days. అది వచ్చేసి ఎవరైతే బిజినెస్ చేసి లక్ష రూపాయల నుంచి లక్షన్నర పర్ మంత్ ఇంకంతకన్నా ఎక్కువ సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ welcome. దీంట్లో మీరు పదో తరగతి పైన చదివిన నిరుద్యోగులు కావచ్చు, లేదా మీరు జాబుగా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ జాబ్ చేస్తూ ఒక గంట టైం కేటాయించగలిగే సౌలభ్యం ఉన్న మీరైనా కావచ్చు. ఇక ముఖ్యంగా మహిళలే మహారాణులు, ఓకేనా? ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, ఇలాంటి ఎన్నో ప్రొవైడ్స్కి కనెక్ట్ అయి ఉండే ఈ మహిళలు. సో దీంట్లో మీరు ఈ విద్యలో ప్రవేశం చేస్తే మీరు కూడా ఈజీగా, ఇది రాకెట్ సైన్స్ కాదు, మామూలుగా జనరల్ నెంబర్కి సంబంధించింది, నేర్చుకోవటం చాలా ఈజీ, అప్లై చేయడం చాలా ఈజీ, డబ్బులు సంపాదించడం అయితే ఈజీ ఈజీ ఈజీ. కాబట్టి మీరు దీంట్లో ప్రవేశం పొందండి. ఆటోమేటిక్గా మీరు per month one one and half lakh rupee month సంపాదించడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఎస్ మేడం, ఈరోజు మనం ఏం డిస్కస్ చేయబోతున్నాం?
ఈరోజు మన కుబేర మంత్రం టూ ట్వంటీ ఫోర్ సిరీస్లో ఏంటంటే గురుగారు, మనం డబ్బులు కౌంట్ చేస్తూ ఉంటాం కదా, డబ్బులు కౌంట్ చేసే విధానాలు కూడా ఉంటాయా?
ఎస్
అందులో ఏమైనా వైబ్రేషన్స్, ఇలా కౌంట్ చేస్తే మంచిది, ఇలా కౌంట్ చేయకూడదు, ఇలా కౌంట్ చేస్తే ఎక్కువ ఖర్చు అయిపోతున్నాయి, ఇలా కౌంట్ చేస్తే ఉండిపోతాయి, అలా అని చెప్పి మనకి ఏదైనా వైబ్రేషన్స్ ఏమైనా ఉంటాయా మనీ కౌంటింగ్లో?
కంపల్సరీ ఉంటుంది మేడం. ఎందుకంటే ఈ డబ్బులు అనగానే మనకి ఫస్ట్గా గుర్తొచ్చేది మార్వాడీస్.
అవును.
చూడండి ఎంత చిన్న చిన్న బిజినెస్లు చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు చూసినా చాలా హ్యాపీగా ఉంటారు, డబ్బులకు సంబంధించి టెన్షనే ఉండదు.
ఉమ్.
మంచి అంటే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు ఏంటి అని నేను కొంతమంది, నాకు చాలామంది ఫ్రెండ్స్ మార్వాడీస్లో కూడా మనకి బాగా దగ్గరగా ఉండేవాళ్ళు. సో వీళ్ళు చేసే విధానాలు ఇవన్నీ చూస్తే మనం అబ్బురపడతాం. అసలు మనం ఎప్పుడో పూజ ఎప్పుడో పొద్దున చేసేస్తాం, వాళ్ళు రాత్రి మధ్యరాత్రి పన్నెండు గంటలకు చేసేస్తారు.
అవును.
లక్ష్మీదేవికి అప్పుడు దీపం వెలిగిస్తారు వాళ్ళు.
ఉమ్.
డబ్బులు లెక్క పెట్టే విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళు. ఇప్పుడు ఎలాగ ఇప్పుడు చూసుకోండి, డబ్బులు మనం ఏం చేస్తాం, ఎప్పుడైనా మనం డబ్బులు తీసేసుకొని డబ్బులు తీసుకొని ఇలా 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 అంటా అంటాం. సో డబ్బులు ఏమంటే ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి ఇట్లా.
ఆ.
అసలే ఇవాళ రేపు డబ్బులు ముట్టుకోవడం చాలా తగ్గిపోయింది. అన్ని ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం, గీటీఎం ఏ నడుస్తూ ఉన్నాయి కదా.
అట్లే వెళ్ళిపోతున్నాయి.
ఇలా వస్తాయి, అంటే ఎటు పోయిందో ఏమొచ్చిందో కూడా తెలియదు మనకి. సో అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి.
ఉమ్.
కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు చూడండి నోట్లో మనకి ఈ వైట్ వైట్ ఉంటుంది చూడండి, వైట్ ఇక్కడ గాంధీ తాత బొమ్మ ఉంటుంది, వైట్ ఉంటుంది ఇక్కడ. సో దీన్ని వీళ్ళ వైపు పెట్టుకుంటారు వీళ్ళు. ఇలా వైపు పెట్టుకొని డబ్బులు లెక్క పెట్టే విధానం కూడా, మీరు వాళ్ళు ఎప్పుడైనా డబ్బులు లెక్క పెట్టేటప్పుడు చూసారా? వీళ్ళు వాళ్ళు లెక్క పెట్టరు, తీసుకొని జస్ట్ గల్ల వేసేసుకుంటారు అంతే.
తీసి లోపల పెట్టేసుకుంటారు. అవును. ఉమ్.
వాళ్ళు ఏం చేస్తారు ఏది కూడా చూడరు వాళ్ళు. వాళ్ళు లెక్క పెట్టుకునే విధానం. దీన్ని మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఓపెన్ ఓపెన్ అని ఒక టెక్నిక్ ఉన్నది. ఇది చాలా అద్భుతమైన టెక్నిక్. ఒక ఫోర్ వర్డ్స్ దీనికి యాడ్ చేస్తే మనీ వైబ్రేషన్ ఆటోమేటిక్గా మనకు వస్తుందని చెప్పి సైన్స్ చెప్తుంది. ఇది సైన్స్, ఓపెన్ ఓపెన్ అనే టెక్నిక్ అనేది సైన్స్ అనమాట.
ఉమ్.
సో దాంట్లో వీళ్ళు లెక్క పెట్టే విధానం ఉంది గమ్మత్తుగా.
ఓకే.
సో మనకు తెలియదు అది ఇన్ని రోజులు.
హుహు.
సో ఇది చాలా పెద్ద పెద్ద క్లాసులలో నేర్పుతూ ఉంటారు.
ఉమ్.
ఎప్పుడైనా మనం వైట్ని మన దగ్గరికి మన వైపు పెట్టుకొని దీన్ని మనకి ఇప్పుడు ఉంగరవేలు మధ్యలో పెద్దేళ్ళ మధ్యలో ఇలా పేజ్ చేసుకొని ఈ డబ్బుల్ని సో మన వైపు లెక్క పెట్టుకోవాలి.
ఉమ్.
ఈ డబ్బుల్ని మన వైపు లెక్క పెట్టుకుంటా ఉంటే లెక్క పెడుతున్నప్పుడు ఒక నాలుగైదు వర్డ్స్, ఒక నాలుగైదు వర్డ్స్ ఇంగ్లీష్ వర్డ్స్ తెలుగులో అయినా చెప్పొచ్చు మీరు. ఒక ఫోర్ ఫైవ్ వర్డ్స్ కనుక దీన్ని జోడించి చెప్తే ఆటోమేటిక్గా మనీ వైబ్రేషన్ పెరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఇప్పుడు డబ్బులను ముట్టుకోవడం చాలా వరకు తగ్గిపోయింది మేడం. ఇప్పుడున్న టైంలో అంతా ఫోన్పే, గూగుల్ పే చేస్తున్నారు కాబట్టి మీరు ఒక పదిహేను వందల నుంచి మీ దగ్గర డబ్బులు బాగుంటే ఒక ఐదు వేల రూపాయల వరకు కంపల్సరీ మీరు క్యారీ చేయండి.
అంతే అవును. ఉమ్.
మీ జేబులన్నా పెట్టుకోండి, లేదంటే మీ మనీ మనీ వాలెట్లన్నా పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టండి. దాన్ని ఒక సిస్టమేటిక్గా పెట్టండి. యాభై రూపాయల నోటు డినామినేషన్, ఇప్పుడు మనకేమున్నాయి పదులు ఇరవైలు కూడా ఉన్నాయి, నేను పెట్టలేదు.
ఉమ్.
యాభై ఇవన్నీ కూడా ఫోర్ బై సిక్స్ నోట్స్, ఇవన్నీ ఫోర్ బై సిక్స్ నెంబర్స్ అంటే మంచి ఎంజిల్ నెంబర్స్ అనమాట.
ఆ, అవును.
సో మీరు ఎంజిల్ నెంబరే పెట్టుకోవాలని ఏం లేదు, మీరు ఏదైనా పెట్టొచ్చు. ఇంకో ఇరవై రూపాయల నోటు ఉంది, ఇంకో టెన్ రూపీస్ నోటు కూడా ఉంటుంది కావచ్చు. సో యాభై, ఇరవై, పది, తర్వాత వంద, మనకు వచ్చేసి రెండు వందలు, తర్వాత ఐదు వందలు, ఇంకా ఇవే కదా మనకి ఇప్పుడు డినామినేషన్స్.
అవును.
ఇది ఒక్కొక్క నోటు అన్ని నోట్లు కవర్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకోండి. అన్ని నోట్లు కవర్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకొని ఒక మీకు ఒక ఐదు వేలు మినిమం, ఒక ఫైవ్ థౌజండ్. లేదు మీకు ఆ ఫైవ్ థౌజండ్ పెట్టుకునేటానికి కూడా మీకు ఇబ్బందికరంగా ఉంది అని అంటే కనీసం ఒక పదిహేను వందలు అంటే టోటల్ చేస్తే సిక్స్ వచ్చేటట్టుగా, లేకపోతే ఒక ఇరవై నాలుగు వందలు టోటల్ చేస్తే సిక్స్ వచ్చేటట్టుగా.
ఓకే.
సో అలా ప్లాన్ చేసుకొని మీరు వాటిని రెండేళ్ల మధ్యలో ఇలా పెట్టుకొని ఒక నాలుగు ఐదు వర్డ్స్ I'm sorry money. డబ్బుల్ని చాలామంది తిడతారండి, ఏ డబ్బులు ఏముందిరా బాయ్, నేను కుక్కను కొట్టేస్తే వస్తాయి డబ్బులు అని అంటారు. గ్రామ స్థాయిలో వీళ్ళ భాష చాలా విచిత్రంగా ఉంటుంది. డబ్బులు, ఈ డబ్బులు అన్నిటి కారణం ఇయే అంటారు. ఈ చేయబట్టే మొత్తం సర్వనాశనం అయిపోయింది నా జీవితం అంటారు. ఎవరిని చంపాలంటే డబ్బులు ఉంటే చాలు రా చంపేయవచ్చు అంటారు. అంటే ఇలాంటి నెగిటివ్ వర్డ్ చెప్పినప్పుడల్లా ఈ డబ్బులు మన దగ్గరికి వచ్చే వెనక్కి పోతూ ఉంటాయి. మన దగ్గరికి వచ్చే డబ్బులు దూరం దూరం వెళ్ళిపోయి, అంటే వీటికి మన మీద సరైన ఒపీనియన్ లేదు. ఎందుకు? ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు మేడం, చిన్న అబ్బాయిలు ఉంటారు, ఎవరైనా పిల్లలు మన ఎదురుగట్ట తప్పటడుగులు వేస్తుంటే వాళ్ళని ప్రేమగా పిలిస్తే మన దగ్గరికి వస్తారు. అదే గద్దిచ్చామని ఏం చేస్తారు?
రారు.
ఏడ్చిపోయి వాళ్ళ తల్లి దగ్గరకు తన దగ్గరకు పరిగెట్టిపోయి మనల్ని చూపిస్తారు, బూచోడు వాడు అని చెప్పేసి. అవునా కాదా?
అంతే.
ఇవి కూడా అలాగే చేస్తాయి. మీకు మీ ప్రేమగా పిలిస్తేనే వస్తాయి, లేకపోతే రావు.
ఓకే.
అందుకే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ సమాన భాగాలే ఉన్నాయి మేడం. రెండు చేతులు, రెండు కాళ్ళు, ముక్కు, కళ్ళు, నోరు, ఇవన్నీ సమానంగా ఉన్నాయి. కానీ కొంతమంది ఎందుకు కోటీశ్వర్లుగా ఉన్నారు? వన్ పర్సెంట్ మంది ఎందుకు కోటీశ్వర్లు, త్రీ పర్సెంట్ మంది ఎందుకు కోటీశ్వర్లుగా ఉన్నారు? మిగతా వాళ్ళంతా ఎందుకు ఇలా ఉన్నారంటే వీటి గురించి తెలియదు అసలు. డబ్బులు తీసుకుపోయి ఆడబడేస్తాడు, డబ్బులు తీసుకుపోయి ఇసిరేస్తాడు, డబ్బులు కొందరు తొక్కేస్తారు. ఓకేనా? సో నానా రకాలుగా వీటిని అవమానపరచడం మూలంగానే మన దగ్గర రావట్లేదు. కాబట్టి ఈ ఓపెన్ ఓపెన్ సిస్టంలో ఒక ఫోర్ వర్డ్స్ ఏం చెప్తుందంటే సారీ మనీ, ఫర్గివ్ మనీ. డబ్బుల్ని సారీ చెప్పండి, ఫర్గివ్ మనీ వేడుకోండి. ఓకేనా? Sorry money, forgive money, welcome money, ఆహ్వానించండి మీ జీవితంలోకి, అవి వచ్చేస్తాయి. ఓకేనా? I love you money, I love you so much money, thank you money, thank you very much money. ఇవి చెప్పండి డబ్బులకి, ఆటోమేటిక్గా మీకు వైబ్రేషన్ కనెక్ట్ అవుతుంది. ఏదైతే మీకు డిస్కనెక్షన్ ఏర్పడ్డదో డబ్బులకు మీకు వైబ్రేషన్ ద్వారా మీకు ఇవి జరిగిపోతుంటాయి.
Positive vibration.
కాబట్టి డబ్బుల్ని కూడా మీ వైపు లెక్క పెట్టుకోండి, గాలిలో ఇట్లా ఇసిరేయకండి, గాలిలో ఎవడికో ఇసిరేయకండి, మీరు మీ దగ్గరికి తీసుకోండి అని చెప్తుంది. ఈ ఓపో ఓపెన్ ఓపెన్ టెక్నిక్ అనేది చాలా పవర్ఫుల్ టెక్నిక్. దీని మీద చాలా కాస్ట్లీ క్లాసెస్ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ టెక్నిక్స్ నేర్పుతుంది. ఇంకా చాలా ఉంటాయి మనీ టెక్నిక్స్, అందులో ఇది ఒకటి అనమాట. సో ఇది మీరు చేయండి, వైబ్రేషన్ చూడండి. ఇది టూ టైమ్స్ చేయండి. ఎర్లీ మార్నింగ్ చేయండి, బయటికి వెళ్తున్నప్పుడు డబ్బు, మీరు బయటకు ఏ పని మీద వెళ్తున్నారు, వెళ్తున్నప్పుడు మీ జేబులో డబ్బులు తీసేసుకొని లెక్క పెట్టేసుకొని మళ్ళీ జేబులో పెట్టుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రీఫ్రెష్ అయిన తర్వాత మీరు డిన్నర్ అది చేసుకున్న తర్వాత when you are going to bed, ఎప్పుడు నిద్రపోతానికి పోతున్నారో ఆ టైంలో కూడా మళ్ళీ ఒకసారి లెక్క పెట్టుకోండి. సాధ్యమైతే వీటిని మీ వెమ్మటే పెట్టుకోండి, మీ పక్కన పెట్టుకోండి. ఈ వైబ్రేషన్లో చేంజెస్ చూడండి, మీ డబ్బుల చేంజెస్ చూడండి, మీ దగ్గర డబ్బులు ఎలా వస్తాయో చూడండి. మళ్ళీ ఒకసారి మీకు ఎక్సర్సైజ్ రిపీట్ చేస్తాను.
Sorry money, forgive money, welcome money, I want money, I want more money, I want more and more money, I love you money, I love you so much money, thank you money, thank you very much money. లెక్క పెట్టండి, మీ వైపు లెక్క పెట్టండి, మీ వైపు తీసుకోండి, మీ జేబులోకి తీసుకోండి. ఓకేనా? ఈ డబ్బులు ఎక్కడ పెడతారు మీరు? ఎప్పుడు చూసినా ఈ జేబుల్లో పెడతారు, ఇక్కడే పెడతారు.
అవును.
హార్ట్కి దానికి వైబ్రేషన్ కనెక్టివిటీ కూడా ఉంటుంది. దీనికి హైయెస్ట్ వైబ్రేటెడ్ ఫిగర్స్. ఈ కాగితాలు కావు, ఇటు పడేస్తే ఒట్టి కాగితాలు. ఇటు మీ నెంబర్లు గుద్ది బామ్ గాంధీ తాత గారు బొమ్మ పెట్టి చేస్తే ఇవేంటి? నోట్స్.
హ్మ్.
నోట్స్ అనేవి పెట్టుకో వైబ్రేషన్. డబ్బులు ఉంటే దీని వైబ్రేషన్, లేకపోతే ఒక పదివేల రూపాయల కట్ట మీరు జేబులో పెట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళి చూడండి ఎలా ఉంటుందో మైండ్ సెట్, మీ ఫేస్లో గ్లో, మీ ఆ డేర్నెస్, మీ ఎదురు రొమ్ము బయటకు వచ్చే సిచ్యువేషన్, ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అదే లేకుంటుంటే ఈశ్వరం అంటూ ఉండిపోతారు ఎక్కడో దగ్గర కూర్చొని, అవునా కదా? This is vibration of the money. మనీని మీరు మంచిగా దగ్గరికి వచ్చేటట్టుగా లెక్క పెట్టుకోండి, ప్రేమించండి, గౌరవించండి, ఆహ్వానించండి, ఆస్వాదించండి మీ జీవితంలోకి. వండర్ఫుల్గా డెవలప్ కండి. మనీ వైబ్రేషన్ మీరు పిలిస్తేనే వస్తుంది, లేకపోతే రాదు. ఆయన ఒకటి కథలు చాలా చూసామంటే thank you very much.
<chuckles>
మీకు మీకేం చెప్పట్లే మేము మేము మన కిరణ్ భక్తి టీవీ ప్రేక్షకులకు చెప్తున్నాం.
హ్మ్. ఫాలో అయ్యేవాళ్ళే.
దాంట్లో మనని ఫాలో చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు, they can follow that. మధ్యలో ఒట్టిగా కామెంట్ చేసేవాళ్ళు వాళ్ళు అలాగే ఉండిపోతారు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది వాడి జీవితంలో, వాడు అలాగే ఉండిపోతాడు. ఓకేనా? మనీ వైబ్రేషన్ని పెంచుకోండి ఫ్రెండ్స్, డబ్బుల్ని ఆహ్వానించండి, అద్భుతంగా జీవించండి. డబ్బులు ఉంటే అన్నీ ఉన్నాయి, అది లేకపోతే ఏమీ లేదు.
అన్నీ.
ఎస్, ఆ డబ్బులు ఏముందండి, ఇవాళ ఉంటే రేపు పోతాయి అంటారు. అవి ఎక్కడే పోవు, అవి ఇక్కడే ఉంటాయి. మీరు నోటుకి నెంబర్ వేసి పెట్టండి, అవి ఇక్కడే ఉంటాయి, యాడికి పోవు, అక్కడక్కడక్కడగా తిరుగుతూ ఉంటాయి అంతే.
హ్మ్.
నువ్వే పోతావు. టైం వచ్చిందంటే శివా శివాక్యం అయిపోయేది మనం.
<chuckles>
వాళ్ళు డబ్బులు కావు, డబ్బులు ఇక్కడే ఉంటాయి. వన్స్ ప్రింటెడ్ తవ్వగలే ఉన్న మనం నోట్లో రద్దు చేస్తే పోతాయి, కానీ ప్రింట్ చేసిన నేను కూడా ఫ్లై అవుతూ ఉంటాయి అక్కడక్కడక్కడక్కడ ప్రతి ఒక్కరి దగ్గర.
మనము.
ఓకేనా? తారతమ్యం లేనిది, ఎంగిలి గాంధీ, సెకండ్ హ్యాండ్ గాంధీ, ఇవన్నీ కూడా డబ్బులే, రైట్?
<chuckles> డబ్బు ఒక్కటే.
కాబట్టి ఆస్వాదించండి ఫ్రెండ్స్, డబ్బుల్ని బాగా మీరు ఇన్వైట్ చేసుకోండి, మీ జీవితంలో గ్లోగా పెరగండి, అద్భుతంగా మీ పేస్ని మంచిగా వెలిగిపోయేటట్టుగా చూసుకోండి. Okay, thank you madam, thank you.
Thank you so much గురువు గారు.
Yes.